కొంతకాలం క్రితం, అంటే కొన్ని సంవత్సరాల క్రితం, ఇందిరాగాంధీ మనకి ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి సమయాల్లో ఆయన నార్త్ ఇండియాలో, మధ్యప్రదేశ్లో అనుకుంటాను, ఒక బాబా గారు ఉండేవాడు. ఆయన మామూలుగా అందరికీ మళ్ళీ ఇలా నేల మీద ఇలా తిరిగేవాడు కాదు. ఒక మంచ కట్టేవాళ్ళు, ఆ మంచం మీదే ఉండేవాడు ఆయన. అంటే మనకి ఒక ఏడెనిమిది అడుగుల ఎత్తున అలా ఉండేవాడు. అక్కడే కూర్చోటం, అక్కడే తినటం, అన్నీ అక్కడే చేశాను. ఆయన కిందికి దిగేవాడు కాదు. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీకు గుర్తుండి ఉంటుంది, రాజకీయ నాయకులంతా కూడా వరుస కట్టి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో తన్నించుకునేవాళ్ళు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆయన ఆశీర్వాదం ఇచ్చేవాడు. చేత్తో కాదు, కాలుతో. వచ్చిన వాళ్ళ నెత్తిన ఆయన కాలు పెట్టేవాడు. వీళ్ళు ఏదో చాలా అద్భుతమైనటువంటి శక్తి మాలో వస్తుంది, మాలోకి ఆ శక్తి వస్తుంది అని బయటికి చెప్పేవాళ్ళు. అలా ఈ రాజకీయ నాయకులు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు, బిజినెస్ బిజినెస్ పీపులు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఆ బాబా దగ్గరికి వెళ్ళి ఇలా తన్నించుకునేవాళ్ళు. అది ఒక రకమైనటువంటి శక్తిపాతం. ఇలా ఈ శక్తిపాతము అంటే గురువుగారు తన యొక్క శక్తిని శిష్యుల్లోకి ప్రసరింపజేయటం. ఇది మనకి తెలిసినంత వరకు రామకృష్ణ పరమహంస దగ్గర మనం వింటాం ఈ మాటని. ఏమని? రామకృష్ణ పరమహంస ఈ శక్తిపాతాన్ని తన శిష్యుడైనటువంటి వివేకానందుడికి ఇచ్చాడు. ఆయన నెత్తి మీద చేయి పెడతాడు. ఆ సమయంలో వివేకానందుడికి అనేకమైనటువంటి అనుభూతులు కలుగుతాయి, సామాన్యంగా కాదు, చాలా గొప్ప గొప్ప అనుభూతులు కలుగుతాయి, చాలా గొప్ప అనుభూతులు కలుగుతాయి. ఆయన ఎక్కడికో వెళ్ళిపోతాడు, ఏదో జరిగిపోతూ ఉంటుంది, ఆయనకి చాలా ఆనందంగా ఉంటుంది. ఆ తర్వాత పరమహంస ఆ చేతిని తీసేస్తాడు. అప్పుడు వివేకానందుడు అడుగుతాడు, ఇంకాసేపు అట్టి పెట్టండి అని. ఇప్పటికి ఇది చాలు అని చెప్తాడు రామకృష్ణ.